హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇదైతే మంగళవారం పెట్టాల్సిన వీడియో అండి, అంటే బుధవారం పెట్టాల్సింది, ఇది మంగళవారం వీడియో. ఇంకా సాయంత్రము మాకు శ్రీ నాంచారమ్మ తల్లి దేవస్థానం ఉంది కదా, అక్కడైతే మంగళగౌరి పూజ పెడతామని చెప్తే ఇంకా ఆ రోజు సాయంత్రం లాగండి ఇది. ఇంక ఇల్లంతా శుభ్రపరిచేసేసుకుంటున్నాను. ఇంక పిల్లలు వచ్చేలేక ఇల్లంతా శుభ్రపరచుకొని గడపలో పూజ చేసుకొని, ఇంకా పిల్లల కోసం అయితే మా వారి కోసం అయితే టీ పెడుతున్నాను. పిల్లలు వచ్చేలేకి పులిహార చేద్దామని పులిహార చేసేస్తున్నాను. ఇంకా సాయంత్రం పూజ నుంచి వచ్చేలేక లేట్ అయిద్దేమో అని ఇంక పులిహార పులిహార పులుసు ఉంటే పులిహార అయితే చేసేస్తున్నానండి. ఇంకా పులిహార చేసేసిన తర్వాత ఇంక మా వారు టీ తాగిన తర్వాత ఇంకా తలస్నానం చేసేస్తే రెడీ అయిపోతాను. అయితే ప్రతి సంవత్సరం చేస్తారండి అక్కడ శ్రీ మంగళగౌరి పూజ శ్రీ నాంచారమ్మ తల్లి దేవస్థానంలో. వరలక్ష్మి పూజ అయితే మాత్రం మాకు సాయిబాబా దేవస్థానం ఉంది, సాయిబాబా స్వామిది. ఆ దేవస్థానంలో అయితే చేస్తారు పూజ అనేది, వరలక్ష్మి పూజ. కానీ ఈసారి కుదురుద్దో లేదో తెలియదు, కానీ మంగళగౌరి పూజకి అయితే నాకు బాగా కుదిరింది. ఇంకా నేను వెళ్దామని తొందర తొందరగా అయితే పనంతా చేసేస్తున్నాను. ఇంకో పక్క అయితే టిఫిన్ పిల్లల కోసం, పిల్లలు వచ్చేలేక ఇంక నేను ఎప్పుడు వస్తానో తెలియదు కదా, ఇంకా పిల్లలు తినేసేసారంటే పని అయిపోయిద్దిలని పిల్లల కోసం అయితే పులిహోర, మా వారి కోసం అయితే టీ పెట్టేసి నేనైతే స్నానంకి వెళ్ళేసి వచ్చి ఇంకా రెడీ అయిపోదామని రెడీ అవుతున్నాను. అయితే చాలామంది వస్తారండి. పోయిన సంవత్సరము ఎక్కువ మంది వచ్చారు. మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు, కానీ నేను పోయిన సంవత్సరం ఈ సంవత్సరమే వెళ్తున్నాను. ఇంకా తలస్నానం చేసి వచ్చేసేసి ఇంకా పచ్చ మనం ఎక్కడికి వెళ్ళిన గుడికి ముందు కాళ్ళకి పసుపు, తలలో పువ్వు, నుదుటిన బొట్టు కంపల్సరీ, చేతికి గాజులు ఇవి కంపల్సరీ ఉండాలి కదా. ఇంకా అవైతే చేసుకుందామని చెప్పి నేను రెడీ అయిపోయాను. కాళ్ళకు పసుపు పూసేసుకొని దీపారాధన అయితే చేసేసేసి ఇంకా గుడికైతే బయలుదేరాలండి. అంతలోకి మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు వచ్చారు. ఇంకా వాళ్ళ అమ్మ రెడీ అయ్యి అక్కడ దారిలో ఉంది, వెళ్దాం వెళ్దాం పెద్దమ్మ అని అంటే ఇంకా మేమైతే రెడీ అవుతుంది బయలుదేరడానికి సిద్ధమయ్యాము. ఇంకా వీళ్ళేనండి పూజ అయితే చూడండి పూర్తయిపోయింది. ఇంక వీళ్ళే మా ఫ్రెండ్స్ పిల్లలు చూడండి. ఇంకా మేము కలిసేసి మంగళగౌరి పూజకి అయితే వెళ్తామండి. అయితే ప్రతి సంవత్సరం చ మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారని చెప్పాను కదా, నేను రెండు సంవత్సరాల నుంచి వెళ్తున్నాను. అయితే ప్రతి వస్తువు వాళ్ళే ఇస్తారండి. మనం తీసుకెళ్లాల్సిందైతే మాత్రము ఒక కలిసిన చెంబు, టెంకాయి, మనం ఏమైనా తీసుకెళ్ళాలనుకునేవైతే అక్కడ టెంకాయలు కొట్టడానికి మాత్రమే తీసుకెళ్తే సరిపోతుంది. ఇంకా ప్రతిదీ వాళ్ళే అందిస్తున్నారు, ప్రతిదీ వాళ్ళే చేస్తున్నారు. ముందుగా అయితే గణపతికి పూజ చేశారు, పూజ చేయించాడు పంతులు గారు. అయితే ఇలాంటి దేవస్థానాల్లో పూజలు పెట్టినప్పుడు మాత్రము కంపల్సరీ వెళ్ళండి. ఎందుకంటే మన ఇంట్లో మంగళగౌరి పూజ ఆనవాయితీ ఉండిద్దో ఉండదో తెలియదు. కొంతమందికి కొన్ని ఆలోచనలు ఉంటాయి, కలిసి పెట్టుకోవచ్చు, కొంతమంది కలిసి ఇంట్లో పెట్టుకోరు కదా, అలా ఆనవాయితీ లేదని చెప్పి అలా ఉన్న వాళ్ళు మాత్రం గుళ్ళో పెట్టుకోవచ్చు. ప్రతి ప్రతిసారి కుదిరిన కుదిరిన సమయంలో మాత్రం ఇలాంటి పూజలకైతే మీరు వెళ్తే మంచిది. అయితే ముందుగా వినాయకుడి పూజ చేయించారని చెప్పాను కదా, తర్వాత కలశ స్థాపన పూజ చేయించారు. పూజ చేయించిన తర్వాత అమ్మవారికి కుంకుమతో పూజ చేయించారండి. గౌరీ తల్లికి గౌరీ తల్లి కథ చెప్తూ, అంటే భర్త ఆయుష్ని పెంచే ఈ పూజ కాబట్టి పూర్వము చారుమతి ఆమె చేసిన పూజ, ఆమె విశిష్టత గురించి ఇంకా పూజ అయితే చేశారు. పూజకి సంబంధించి కథ అయితే చెప్తూ పూజలు అయితే చేయించారండి. భర్త ఆయుష్ని పెంచే పూజ కదా, ఆ పూజకి సంబంధించిన విశిష్టత గురించి చెప్తూ అయితే పూజను అయితే పూర్తి చేసేసారు. బాగా లేట్ అయిపోయిందండి. పది మేము పూజ చేసి అంతా బయటకు వచ్చేలేకి పది నలభై ఐదు అయింది. ఇంకా పూజ పూర్తయిన తర్వాత అయితే ఇది అయితే ఈ పూజ పెళ్ళైన వాళ్ళే కాదండి, పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. అంటే మనకు వచ్చే భర్త ఆయుష్ పెంచడానికైతే ఈ పూజ మనం చేసుకోవచ్చండి. మన సౌభాగ్యాన్ని నిలబెట్టే పూజ కదా. అయితే కొత్తగా ఇది శ్రావణ మాసం కదండి, శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఉంటారు కొత్తగా. వాళ్ళకి ఈ పూజలు ఇలాంటి పూజలు పెట్టినప్పుడు దాంట్లో పాల్గొంటే మాత్రం మంచిది. ఎందుకంటే గౌరీ పూజ అంటే పెళ్లి సమయంలో చేయిస్తారు కదా, ముందుగా ఇలాంటి పూజల్లో పాల్గొంటే మంచిది. ఇంకా పెళ్ళాడావిళ్ళు అంటే తక్కువ సమయం ఉండిద్ది. అలా కాకుండా ఇలాంటి పూజలు ఉన్నప్పుడు మాత్రం పాల్గొంటే మాత్రం వాళ్ళకి మంచిదండి. అదృష్టం ఉండాలి ఇలాంటి పూజల్లో పాల్గొనాలంటే. ఇంకా పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత అయితే చాలామంది పాల్గొన్నారండి పూజలో మాత్రము. పోయినసారి వచ్చారు కానీ మాకు గంగమ్మ గుడి ఆనుకొని అని ఉంటాయి, అంటే ఒకే వరండాలాగా ఉండిద్ది. గంగమ్మ గుడి, నాంచారమ్మ తల్లి గుడి లోపల మొత్తం అయితే జనమంతా నిండిపోయారు. ఆడవాళ్ళు చాలామంది వచ్చారండి. మాకైతే ఇంకా పూజారి గారు మంత్రాలు చదివిస్తూ పూజ చేస్తూ ఉన్నారు. పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు కూడా అమ్మవారికి అయితే ప్ర ప్రసాదం అయితే పెట్టి నివేదన అయితే చెల్లించారండి. అయితే ఈ అలంకరణ అమ్మవారిని అంటే సరిగ్గా మీకు కనపట్టలేదు అనుకుంటాను. అమ్మవారి అలంకరణ అయితే నాంచారమ్మ తల్లి తిరునాళ్ళు అయ్యి పదహారు రోజులు కదండి, సోమవారం రోజు పదహారు రోజుల పండుగ అయితే చేశారండి. ఇంకా అలంకరణ అయితే అలాగే ఉంచేసి అమ్మవారి ముందైతే మంగళగౌరి పూజ అయితే మొదలుపెట్టారండి.
ప్రతిసారి చే కుదరదు, ఈసారి కుదిరింది కాబట్టి ఎవరికి వాళ్ళు ఇలాంటి పూజలు కుదిరినప్పుడు మాత్రం చేసుకుంటే మాత్రం చాలా మంచిది. అయితే ఇంకా రేపు మా పాప పుట్టినరోజు, లేకపోతే మా పాప ఇద్దరు పిల్లల్ని అయితే తీసుకొచ్చేదాన్ని. అంటే ఇది ఆగస్టు పదమూడు జరిగింది, ఆగస్టు పద్నాలుగు మా పాప పుట్టినరోజు. ఇంకా ఆ వీడియోలు అయితే ఏం పెట్టలేదులేండి, కుదరలేదు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మనము ఆ పసుపు కుంకుమ అవన్నీ మన మంగళసూత్రానికి పెట్టుకొని, నుదుటిని కుంకుమ పెట్టుకొని పూజని నిర్మించుకోవచ్చు. అదేవిధంగా ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక ఐదుగురికి మనకు తగిన అంటే మనకి కుదిరిన వరకు కొంచెం తాంబూలము, అరటిపండ్లు తాంబూలమైనా ఇవ్వచ్చు, జాకెట్ ముక్కలైనా ఇచ్చుకోవచ్చు ఒక ఐదుగురికి. నేనైతే ఇంకా అమ్మవారికి చే కుంకుమ అర్చన చేసాం కదా, ఆ కుంకాన్ని అయితే ఒక పదకొండు మందికి అయితే పెట్టి ఆశీస్సులు అయితే అంది అందించుకున్నాను. ఇంకా ఆ వీడియోస్ ఏం పెట్టలేదులేండి, అంటే కొంచెం బాగా లెంత్ అయిపోతుందని పూజ వరకు మాత్రమే చూపిస్తున్నాను. అమ్మవారి పూజ చేసేటప్పుడు మాత్రము ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేస్తే చాలా మంచిది. నేను మంత్రం తప్పు చెప్పానో తెలియదు, కానీ నేనైతే ఆ మంత్రమే శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ అయితే పూర్తి చేసేసానండి. ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా అమ్మవారి దర్శనం తీసుకొని ఇంకా చూడండి, ఇదేనండి అలంకరణ, చాలా చాలా బాగుంది కదా అమ్మవారు. ఇంకా ప్రసాదాలు అయితే తీసుకొని ఇంటికైతే బయలుదేరాము. ప్రసాదాలు అయితే పులిహోర, పొంగలి, దద్దోజనం అయితే పెట్టారండి. మీ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.